ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు తెలియజేసుకుంటూ ఉన్నాను. సెప్టెంబర్ మాసం కోసం దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మనకు గొప్ప వాగ్దానాన్ని తెలియజేస్తుంది. యేసు ప్రభుల వారు ఇక్కడ మనతో చెబుతున్నారు, ఈ లోకంలో మనం ఆయన నిమిత్తము హింసలు అనుభవించిన, అవమానం ఎదుర్కొన్న, కష్టాలు అనుభవించిన వాటి వలన నిరాశ చెందాల్సినటువంటి అవసరం లేదు, నిరుత్సాహపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే పరలోకంలో మన కోసం ఒక గొప్ప ప్రతిఫలం సిద్ధమై ఉన్నది కాబట్టి. అలాగే మన ఆనందం ఈ లోక విషయంలో కాదు, కానీ పరలోక విషయంలో ఉందని మన ప్రభు చెబుతున్నాడు. మనం ఎదుర్కొనే ప్రతి కష్టం, దుఃఖం, వేదన, బాధ, కన్నీరు ఎప్పుడు కూడా వృధా కావని దేవుడు తెలియజేస్తున్నాడు. ఇంకో మాటలో చెప్పాలంటే హెబ్రీ లేఖ ఆరు పదం వచనంలో ఈ విధంగా చెప్తుంది, దేవుడు అన్యాయస్తుడు కాదు, మీరు ఆయన నామమునకై చూపిన ప్రేమను మరువడు. ప్రియులారా, మనం దేవుని నిమిత్తమై ఏమి చేసినా కూడా ఆయన ఎప్పుడు కూడా మరవడు. కాబట్టి ఏ స్థితిలో ఉన్నా కూడా మనం చేస్తున్నటువంటి ఈ విశ్వాసయాత్ర వ్యర్థం కాదు. పరలోకంలో మన కోసం ఒక అద్భుతమైనటువంటి నిత్యమైనటువంటి బహుమానం మనకు కలదని ఆశ కలిగిస్తున్నాయి ఈ వచనాలన్నీ కూడా. కాబట్టి ఈ వాగ్దానం మనకు మంచి ఓదార్పునిస్తుంది. అలాగే ఈ లోకంలో మనల్ని తక్కువ చూడొచ్చు, చిన్నతో చిన్న చూపుతో చూడొచ్చు, బలం బలహీనంగా మనం కనపడవచ్చు. కానీ పరలోకంలో మన కోసం మహిమార్థమైనటువంటి ఆశీర్వాదాలు సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మన విశ్వాసంలో స్థిరంగా ఉండి యేసుక్రీస్తు నిమిత్తం సంతోషంతో సహించవలసిందిగా మన ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, సెప్టెంబర్ మాసం కోసమై మీరిచ్చినటువంటి వాక్యము వాగ్దాన రూపకంగా మాకెంతో బలాన్ని ఇస్తుంది. ప్రియమైనటువంటి తండ్రి, నిన్ను వెంబడించేటువంటి విషయంలో కష్టాలు, తృణీకరణ, హింస, అవమానం ఎదురైనా కూడా మేము వెనుతిరగకుండా నీకోసం నిలబడేందుకు కృపనివ్వవలసిందిగా కోరుకుంటున్నాం. పరలోకంలో సిద్ధపరిచినటువంటి మహిమకరమైనటువంటి ఆ ఆశీర్వాదాన్ని ఎప్పుడు కూడా మా కళ్ళ ముందు ఉంచుకుని వాటి కోసం సంతోషంతో వీటిని అనుభవించే కృపని మేము వేడుకొంచున్నాం. మా జీవితాలు మీకు ఇష్టపూర్వకంగా ఉండేలాగున నీ వాగ్దానములు మా జీవితంలో నెరవేర్చుటకు మమ్మల్ని ఆశీర్వదించు. ఆ ప్రార్థనలు ఎల్లప్పుడూ కూడా దీవిస్తున్నందుకై నీకు వందనాలు చెల్లిస్తున్నా. యేసుక్రీస్తు పేరిట ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని బహుగా దీవించునుగాక.